హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే తొక్కు పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది రైస్లోకి అలాగే చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. జస్ట్ మన దగ్గర సిరి ఉల్లిపాయలు ఉంటే చాలండి. సిరి ఉల్లిపాయలతో ఈ పచ్చడి చేసుకుని మనం ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ చిన్న ఉల్లిపాయలతో తొక్కు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఈ చిన్న ఉల్లిపాయలతో తొక్కు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 10 నుంచి 15 తొక్క ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 కప్పుల వరకు సిరి ఉల్లిపాయల్ని వేసుకోవాలండి. సిరి ఉల్లిపాయలు పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయల్ని ఒక 3 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలన్నీ కూడా ఇలా కలర్ మారేంత వరకు వేయించిన తర్వాత ఒక కప్పు వరకు ఇందులో నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు నీళ్లు పోసిన తర్వాత ఒకసారి గరిటెతో అంతా బాగా కలిపేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్లు మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. ఈ మెంతులు అనేవి చాలా బాగా వేగాలండి. చేదు రాకుండా ఉండాలి అంటే మెంతుల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మెత్తని పొడికిని దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఈ చిన్న ఉల్లిపాయల్లో కొద్దిగా ఉప్పు వేసుకుని కొద్దిగా స్మాష్ చేసుకుందామండి. మరీ మెత్తగా కాకుండా గరిటతో మనం ఇలా మెదిపినట్టయితే ఉల్లిపాయలు అనేవి కొంచెం మెత్తగా అవుతాయండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను ఆవాలు, ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూను ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని కారంలో ఉండే కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కారాన్ని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చిన్న ఉల్లిపాయల్ని ఉడికించుకున్నాం కదా, అలా ఉడికించుకున్న ఈ ఉల్లిపాయల్ని ఇందులో వేసుకుని చక్కగా అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. మీకు ఈ టైంలోనే ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలండి.
చింతపండు రసాన్ని వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాము. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని తయారు చేసుకుని ఇందులో వేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దీన్ని ఉడికించాలండి. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, మిరియాలని చక్కగా పొడి కింద దంచుకుని ఆ దంచుకున్న పొడిని ఇందులో వేసుకోవాలండి. ఆవపిండిని వేసేసి మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా గరిటెతో కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలండి. ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉడికిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. బెల్లం వేసుకుని మరలా ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. మరలా స్టవ్ని సిమ్లో పెట్టుకుని కొద్దిసేపు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే చూడండి, చక్కగా మనకి పచ్చడి అంతా కూడా దగ్గరగా అయిపోయిందండి. ఈ విధంగా వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. చల్లారిన తర్వాత దీన్ని ఏదైనా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఉదయాన్నే టిఫిన్ చేసేటప్పుడు పచ్చడి చేసే టైం లేనప్పుడు ఈ పచ్చడిని ఇడ్లీలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, ఎందులోకైనా కానీ చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా. అలాగే వేడివేడి అన్నంలో కూడా వేసుకుని తింటే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇది చాలా వెరైటీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చూసిన తర్వాత ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.